చంద్రబాబు ప్రచార మోడల్ ఎంత భారీగా గంభీరంగా రీసౌండ్ వచ్చే స్థాయిలో ఉంటుందో, వాస్తవాలు ఎలాగ నేల మీద కనపడతాయో చెప్పడానికి ఇది ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏమో. ఇంటికో పారిశ్రామికవేత్త ఎలా వస్తారు? లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చేశారు కదా, ఆ పెట్టుబడుల్ని జన జీవితాల్ని లింకప్ చేస్తూ కొత్త విధానం ఏమైనా తీసుకొస్తారా, పారిశ్రామికీకరణలో వీళ్ళకి ఏమన్నా భాగం కల్పిస్తారా అని ఎవరైనా ఆశించుంటే గనక వాళ్ళు హతాశులైపోతారు. అంటే షాకింగ్ అంటే నెక్స్ట్ స్టేజ్. ఎందుకంటే పచ్చళ్ళ తయారీని, టిఫిన్ బళ్ళు నడుపుకోవటాన్ని పారిశ్రామికవేత్తలు అంటారన్నమాట చంద్రబాబు నాయుడు గారి భాషలో. అవన్నీ తక్కువ పనులు అని నేను అనడం కాదు ఇక్కడ, అది నా ఉద్దేశం కానే కాదు. శ్రమయేవ జయతే అంటారు. ఏదైనా సరే శ్రమ చేసి బతకడం అనేది హుందాగల పని. కానీ ఇక్కడ మాట్లాడుతున్నది చంద్రబాబు ప్రచార మోడల్ గురించి. ఆయన ఎవరో ఈస్టర్న్ స్టేట్స్లో గ్రాడ్యుయేట్స్ అందరూ పకోడీ బళ్ళు పెట్టుకోండి బ్రహ్మాండంగా బతకొచ్చు అని చెప్పేట ఆ మధ్యన. ఆ టైప్లో మోడల్ని చంద్రబాబు ఇక్కడ కూడా తీసుకొస్తున్నారేమో. ప్రచారం మాత్రం పీక్స్లో ఉండి వాస్తవాలు మాత్రం ఇంత వీక్గా ఉంటున్నాయా అని అనిపించిన తర్వాత నాకు అదే మోడల్ గుర్తొచ్చింది. చంద్రబాబు పారిశ్రామికవేత్తల మోడల్ మీకైతే ఎలా అనిపించింది? ఎన్టీఆర్ వాహన యోగం డైలాగ్ లాగే ఉందా?